మాటను వేదంగా భావించి తన అధికారంలోకి వచ్చిన మరుక్షణం నుంచి ఆ హామీలు ఎట్లా అమలు పరచాలా అని పనిచేసిన వ్యక్తి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. అదే పద్ధతిలో ఇప్పుడున్న ప్రస్తుత ముఖ్యమంత్రి గారు తను తిరిగి తను మరియు తను ప్రస్తుత ఉప ముఖ్యమంత్రి ఇద్దరు బాండ్లు రూపంలో అందరికీ హామీలు ఇచ్చి సంవత్సర కాలంలో వారు చెప్పిన ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు అనేది మనందరము ముందు తెలుసుకోవాలి. ఈ అందులో భాగంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం పేరు ఇంగ్లీష్లో రీకాలింగ్ చంద్రబాబు సెలక్షన్ మేనిఫెస్టో అంటారు. దాన్ని తెలుగులోకి తర్జుమా చేస్తే చంద్రబాబు గారి ఎన్నికల ప్రణాళికను గుర్తుకు తెచ్చుకొనుట. తను ఎన్ని హామీలు సూపర్ సిక్స్ అన్నారు, సూపర్ సెవెన్ అన్నారు, ఏది అమలు కాల. ఇటీవల కాలంలో మీరు చూసుంటారు, తను ఎక్కడో ప్రెస్ లో మాట్లాడుతూ అన్నీ అయిపోయినాయి, ఎవరన్నా సూపర్ సిక్స్ అని అంటే నాలుక మందం అనే టైప్లో మాట్లాడతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ మనము ముందు మనం అవగాహన చేసుకోవాలా. మనం అవగాహన చేసుకున్న తర్వాత ఇవాళ మీకు అది చూపిస్తారు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక ముప్పై నిమిషాల నిడివి వీడియో క్లిప్పింగ్ కూడా ఉంటుంది. తర్వాత ఇది ఈ కార్యక్రమంలో నిన్న జిల్లా జిల్లా లెవెల్లో లాంచ్ చేశాము. ఈ రోజు మొట్టమొదటి మీటింగ్ రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు ఇక్కడ ప్రభుత్వంలో ఏర్పాటు చేశారు, కాన్స్టిట్యున్సీ లెవెల్ మీటింగ్. దీని తర్వాత మూడవ దశ మండలాల్లో జరుగుతుంది, నాలుగో దశ గ్రామ గ్రామంలో జరుగుతుంది. ముఖ్యంగా మనము ఎక్కువగా మనం కాన్సన్ట్రేట్ చేయాల్సిన విషయము గ్రామ గ్రామంలో. ఎందుకంటే మనకంటే ఒక స్థాయిలో తిరుగుతూ ఉంటాము, మనకు కొన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయి కాబట్టి మనం అర్థం చేసుకోగలం. ముఖ్యంగా మనము తెలుసుకున్న తర్వాత గ్రామం కానీ మన మున్సిపల్ వార్డులో కానీ ప్రతి ఇంటికి మీకు చంద్రబాబు గారు ఏం హామీలు ఇచ్చారో, గత సంవత్సర కాలంలో మీకు ఏం హామీలు అమలు చేశారో అనేది ఒక ఈ దీంట్లోనే ఒక ఫార్మాట్ ఉంది. ఆ ఫార్మాట్ లో మనం క్యాలిక్యులేట్ చేస్తాం అన్నమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ యాభై ఏళ్ళ యాభై ఏళ్ళకే పెన్షన్ అన్నారు. యాభై ఏళ్ళలో మన ఇంట్లో ఎంతమంది ఉన్నారు, ఆడబిడ్డ నిధి అన్నారు, నిరుద్యోగ వృత్తి అన్నారు, ఇలా రకరకాల కార్యక్రమంలో ఆ ఫార్మాట్ లో ఉన్నాయి. దీన్ని పూర్తిగా మనం అర్థం చేసుకొని ప్రజలకు తెలియజేసి మనకు భవిష్యత్తు కాలంలో మనకు ఏ నాయకుడు అవసరము అనే ఒక పద్ధతిలో మనం ముందుకు తీసుకొని పోవాలన్నమాట. ఇప్పుడు గత పది సంవత్సరాలు ప్రసాద్ రెడ్డి గారు ఇక్కడ శాసనసభ్యులుగా ఉన్నారు. ఐదేళ్లు మనం అపోజిషన్ లో ఉన్నాము, ఐదేళ్లు అధికారంలో ఉన్నాము. చాలా కార్యక్రమాలు చేశాం ప్రజలకు, ఊర్లకు అంతా. అయినా అబద్ధపు హామీలు నమ్మి ఏదో ప్రత్యేక కారణాల వల్ల ఈ రోజు మనం ఈ స్థానంలో ఉన్నాం. కానీ ప్రజల్లో అభిమానం మాత్రము జగన్మోహన్ రెడ్డి గారి మీద, ఇక్కడ స్థానికంగా రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారి మీద కానీ ఏ మాత్రము తగ్గలేదు.
ముఖ్యంగా మనందరం అర్థం చేసుకోవాల్సింది, ఈ కార్యక్రమాన్ని ప్రతి ప్రతి ఊర్లో ప్రతి మూలకు తీసుకుపోయి అందరికీ తెలియజేసి, మనము రెండు వేల పద్నాలుగులో కొద్దిలో ఓడిపోయాం. తరువాత మనం ఎలా పనిచేసామనేది ఒకసారి మనందరము గుర్తుకు తెచ్చుకోవాలి. గుర్తుకు తెచ్చుకొని మనం ఆత్మ విమర్శ చేసుకొని ఎందుకు ఓడిపోయినాము అనేది కూడా మనం తెలుసుకొని, ఈ నాలుగు సంవత్సరాలు మనం ఏ పద్ధతిలో పనిచేయాలా, తిరిగి వారిని శాసనసభ్యులు ఎట్లా చేయాలా, జగన్మోహన్ రెడ్డి గారిని ఎలా మనం ముఖ్యమంత్రిని చేసుకోవాలా అనే పద్ధతిలో మనం పనిచేయాలి. కాబట్టి మీకు అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ చెప్తున్నాను, మన అందరము సంఘటితమై ఆత్మ పరిశీలన చేసుకొని ప్రతి ఒక్క పార్టీకి సంబంధించిన ప్రతి ఒక్క కార్యక్రమము మనము ముందుండి కార్యక కార్యకర్తలకు తెలియజేసి, ప్రజలకు తెలియజేసి, జగన్మోహన్ రెడ్డి ఎటువంటి నాయకుడు, ఇప్పుడు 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 పరిపాలించే ముఖ్యమంత్రి గారు ఎటువంటి నాయకుడు అనేది ప్రజలకు తెలియజేస్తే రేపు భవిష్యత్తులో ప్రజలే తెలుసుకొని, పోయినసారి నూట యాభై ఒకటి కాదు, సార్ చెప్పినట్టు why not one seventy five అంటే నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు స్థానాలు గెలిచే పద్ధతిలో మనందరము పనిచేయాలా. ప్రతి ఒక్క పనిలో మేమందరము అన్నకు చేదోడు వాదోడుగా ఉంటాము. మా అవసరం ఏదున్నా కానీ అన్న పిలిస్తే ఎప్పుడైనా వచ్చేదానికి మేము సంసిద్ధతగా ఉన్నాము. ఈ అవకాశం కల్పించిన రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి నాకు ఈ అవకాశం ఈ కడప పార్లమెంటు, ముఖ్యంగా వారి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ ఉండే పార్లమెంటు సెగ్మెంట్ నన్ను పరిశీలకుడుగా నియమించినందుకు వారికి మరీ మరీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జగన్.